సౌలు రాజుని రాజరికం నుంచి తొలగించిన తర్వాత అప్పుడు దేవుడు ఏం చెప్తాడంటే ప్రవక్తతో, యెష్షయి కుమారుల్లో ఒకడిని నేను రాజుగా నియమించబోతున్నాను అంటారు. అంతే. యెషయి అంటే ప్రవక్త కాదు, కుటుంబీకుడు. యెషయా అంటేనేమో ప్రవక్త, యెషయి అంటేనేమో కుటుంబీకుడు. అతనికి 8 మంది కుమారులు. అందుకనే యెషయి మొద్దు నుండి చిగురు పుట్టించును అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు యెషయా గ్రంథంలో. యెషయి మొద్దు అంటే ఈ యెషయికి 8 మంది కుమారులు. 8 మంది కుమారులు ఫలానా వాణ్ణి నేను రాజుగా నియమించబోతున్నాను అని చెప్పలా. ఏమని చెప్పారు దేవుడు? యెషయి కుమారుల్లో నేను ఒకడిని రాజుగా నియమించబోతున్నాను అని చెప్పారు. చెప్పినప్పుడు ప్రవక్త వెళ్ళి యెషయా దగ్గరకు కుమారుని పట్టుకొచ్చాడు. పెద్దవాణ్ణి రాజవస్త్రం ధరింపజేసి ఎదురు నిలబెట్టారు. చక్క ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అతని ఎత్తు, అతని రంగు, వాడి అందము అంతా చూసి, ఓహో దేవుడు భలేవాడిని అనుకున్నాడే రాజుగా, దేవుడికి సెలక్షన్ అంటే బ్రహ్మాండంగా ఉందనుకున్నాడు. కానీ పైరూపం కాదు దేవుడు చూసేది. దేవుడు కావాల్సింది అంతరంగ స్వభావము. అంతరంగము నీ ఏ విధంగా ఉంది, నీ మనసు ఏ విధంగా ఉంది, నీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అని దేవుడు చూసేది పిల్లారా. శరీర రూపంలో గొప్ప అందంగా ఉన్నా, పెద్ద ఎత్తున్నా, పెద్ద భార్య మనుషులుగా ఉన్నా దేవునికి అది కాదు చూసేది ప్రియులారా. అందుకని దేవుడు అన్నారు, ఇతను కాదు నాకు పనికిరాడు, తీసేయమన్నాడు. తర్వాత అట్లా వరసనే 7 నిలబెట్టారు. వాళ్ళు ఎవరు పనికిరాలా దేవునికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. వారిలో దేవుని ఆత్మ లేదుగా రాజుగా చేయటానికి. దేవుని ఆత్మ లేదు. దేవుని ఆత్మ లేకపోతే వాళ్ళు 7 కూడా పనికిరాలా, ఇంకో 8వ వాడిని తీసుకురాలా. మరి ఇంతమందైనా నీ కుమారులు అని అడిగినప్పుడు, అయ్యా ఆఖరి వాడు ఉన్నాడయ్యా ఒకడు, వాడు ఇక్కడికి ఎందుకని మేము గొర్రెలు కాసుకోవటానికి మేము గొర్రెలు కాపరిగా పెట్టాను అక్కడ అని అన్నప్పుడు ముందు వాడిని పట్టురా అని కావాలని పిలుచుకున్నాడండి దావీదు మహారాజు. ఆయనే దావీదు మహారాజు. దావీదుని చూశాడండి. దేవుని దృష్టి ఎంత ఎవరి మీద ఉందో ప్రియులారా, దేవుని దృష్టి ఎవరి మీద ఉందో చూసా ప్రియులారా. అతను అక్కడికి వెళ్ళిన తర్వాత అతని చోటుకి గొర్రెలు కాసుకునే దగ్గరకు, గొర్రెలు కాసుకునే దావీదు దగ్గరికి వెళ్ళిన తర్వాత దేవుణ్ణి స్తుతించుకుంటూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం.